Hi viewers, welcome to our channel. ఇవాళ మనం గణేష నవరాత్రులలో భాగంగా శుభోదయ కాలనీ మన్సూరాబాద్లో జరిగినటువంటి కుంకుమార్చన వేడుకను చూసి తరిద్దామా మరి? మీరు గనక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ కుంకుమార్చన కార్యక్రమంలో కాలనీలోని మహిళా మణులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఆ విశేషాలు మీకోసం.
సాక్షాత్ దీపం దర్శయామి. సర్వస్వ సర్వ సంతం దేవం దేవాయ మధ్య దుఃఖాన్ని నిరపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. శ్రీ మహాగణపతి నమః. శ్రీ దుర్గా మిగా దేవత నమః. ప్రాతకాల దీపం సందర్శయామి.
గణపతి నవరాత్రులలో భాగంగా మహిళలు కుంకుమార్చనను చేస్తారు. ఇలా చేయటం ద్వారా వారికి సౌభాగ్యం వృద్ధి చెందుతుంది, కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అందుకని మహిళలందరూ చేరి స్వామివారిని గణపతి నవరాత్రుల్లో కుంకుమార్చనలతోనూ మంగళహారతులతోనూ అర్చిస్తారు. కుంకుమార్చనల తరువాత కాలనీ మహిళా మనులందరూ కలిసి స్వామివారికి మంగళహారతులు ఇవ్వటం జరిగింది. ఆ తరువాత దీపాలతోటి స్వామివారిని అలంకరించారు. మహాగణపతి స్వామివారిని మరియు పరమేశ్వరుల వారిని దీపాలతో తయారు చేశారు. మరి ఆ విశేషాలను చూసి తరిద్దామా మరి?
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతి పుత్రుడవు, పరమేశ్వర తనయుడవు పార్వతి పుత్రుడవు, పాపాలను పోగొట్టే లోకరక్షణ చేస్తావు, పాపాలను పోగొట్టే లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో, భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా, నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. శివాయ మహిత మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ మహిత మంగళం. నా మంగళం నాకార మంగళం, నాదబిందు కళాతీత దేవ మంగళం. నా మంగళం నాకార మంగళం, నాదబిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ మహిత మంగళం. మా మంగళం నాకార మంగళం, వైతత్వదయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ మహిత మంగళం. శ్రీమంగళం శ్రీకార మంగళం, సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం. శ్రీమంగళం శ్రీకార మంగళం, సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వీడియో లింక్స్ని క్లిక్ చేయగలరు. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. Thanks for watching our channel. Have a nice day.